రెండు దేశాల మధ్య ఈ వాణిజ్య సంబంధాలు ఏవైతే ఉన్నాయో అవి దెబ్బతినేటువంటి అవకాశం ఏమైనా ఉందంటారా? అండ్ ఇంకొకటి చాలా మందిని ఆలోచింపజేసేటువంటి విషయం ఏంటంటే అక్కడ ఉన్నటువంటి భారత సంతతికి చెందినటువంటి స్టూడెంట్స్ కావచ్చు, అక్కడ వ్యాపారం చేసుకునేటువంటి వాళ్ళు కావచ్చు, వాళ్ళపైన ఎలాంటి ఇంపాక్ట్ ఉంటుంది?
ఆర్థిక వ్యవస్థ కెనడాలో బాగోలేదు. ఎక్కువగా ఇమిగ్రెంట్స్, వాళ్ళ పాపులేషన్ కోట్లు ఎంతో ఉంటే సంవత్సరానికి 10 లక్షల మందిని తీసుకున్నారు వాళ్ళు. గత 5 సంవత్సరాల్లో దాదాపు కోటి మంది వచ్చారు 10 సంవత్సరాల్లో. సో అక్కడ హౌసింగ్ లేదు, ఉద్యోగాలు లేవు, సోషల్ సర్వీసెస్ కొలాప్స్ అయిపోయింది. వాళ్ళు ఎక్కువ ఇమిగ్రెంట్స్ తీసుకుని వాళ్ళు దెబ్బతీశారు. ఎక్కువ ఇమిగ్రెంట్స్ అందరూ కాంట్రిబ్యూట్ చేసేవాళ్ళు కదా. ఆఫ్ఘనిస్తాన్ నుంచి, పాకిస్తాన్ నుంచి, సిరియా నుంచి 5 లక్షల మంది రావటం, ఆ దేశం నుంచి ఏదో పెద్ద తీసుకున్నాక చాలా ప్రాబ్లమ్స్ వచ్చినాయి. సో వాళ్ళ ఆర్థిక వ్యవస్థ బాగోలేదు. ఒకనప్పుడు కెనడా ఆర్థిక వ్యవస్థ చాలా బాగుండేది, ఇప్పుడు అది మారిపోయింది. వాళ్ళు మళ్ళీ ఎలా రివైవ్ అవుతారు? ఇప్పుడు వాళ్ళ మొత్తం సిచ్యువేషన్ టెన్స్గా ఉన్నారు కాబట్టి భారతీయులు కూడా ఇబ్బందిగా ఉన్నారు. ఆ స్టూడెంట్స్ వాళ్ళు అక్కడికి వెళ్ళి పనిచేద్దాం అనుకున్న వాళ్ళు, అక్కడ బ్రతుకుదాం అనుకున్న వాళ్ళకి వాళ్ళ కష్టాలు అనిపిస్తుంది. కాబట్టి అది జనరల్ ఓవరాల్ సీన్, అదేదో భారతీయుల మీద ఫోకస్ అవుతున్న సీన్ కాదు.
అయితే ఈ వివాదం ఏమైనా టీ కప్పులో తుఫాన్ లాగా సమస్య పోతుందంటారా, లేకపోతే చినికి చినికి గాలివాన్ లాగా మారి చివరికి రెండు దేశాల మధ్య సైనిక ఉద్రిక్తతలకు కూడా దారితీసే పరిస్థితులు ఏర్పడతాయంటారా?
అదేం లేదు, చైనా మనకి యుద్ధాలు వచ్చేది లేదు, తెగింపులు ఉంటాయంటే ఎంబసీలు అవి తగ్గిపోతాయి. మనకి కెనడాకి పెద్ద వ్యవహారం లేదు, వ్యాపారం లేదు, సంబంధాలు లేవు. మన వాళ్ళు అక్కడికి వెళ్ళారు కాబట్టి అదే సంబంధం. దాంట్లో కొద్దిగా ఇబ్బందులు జనరల్గా రావచ్చు, యుద్ధం ఉండదు, ఏముండదు. కెనడా ప్లేట్ నిండా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. అప్పుడు మనం మెల్లిగా తప్పుకోవటం, లో కీగా డీల్ చేయటం బెటర్. లో కీగా అంటే వాళ్ళతో సంబంధాలు ఎప్పుడు ఏ దేశమైనా ఆడు లెక్కెంత అనుకోవడం, సంబంధాలు బాగు చేసుకోవటానికి ఎప్పుడూ డిప్లొమాట్స్ ట్రై చేస్తూ ఉండాలి. ఏ అవకాశం దొరికినా మంచిగా రావటానికి ప్రయత్నం చేయాలి. ఎందుకంటే దానివల్ల చాలా బెనిఫిట్ ఉన్నది. మన విరోధీలు బాధపడుతూ ఉంటారు, వాళ్ళతో స్నేహానికి ట్రై చేస్తూ ఉండగా చాలు. అందువలన తప్పకుండా కెనడాతో మనకి ప్రస్తుతం కొంచెం రిలీఫ్ వచ్చింది. ఆ రిలీఫ్ అనుకోకుండా వచ్చింది. ఒకవేళ మైక్ కార్ని మళ్ళీ ప్రైమ్ మినిస్టర్ అవుతే, ఆయన ఎవరు సపోర్ట్ లేకుండా అవుతే గొడవేలు. లేకపోతే కన్జర్వేటివ్ పార్టీ కనుక అధికారంలోకి వస్తే కష్టంగా అనిపిస్తుంది అన్నారు. వాళ్ళు వస్తే అసలు గొడవే లేదు.
సో ఇప్పుడు ఏదైనా ఆ ఖలిస్తాన్ ఎంపీల మీద సపోర్ట్గా ఆధారపడకుండా ఉంటే వచ్చే ప్రభుత్వం చాలా వరకు ఈ ప్రాబ్లం ఇమీడియట్గా సాల్వ్ అయిపోతాయి. వాళ్ళ మీద ఆధారపడి ఫామ్ చేసిన గవర్నమెంట్ భారతదేశానికి అంత ఇబ్బంది లేదు. ఎందుకంటే కెనడా ఫస్ట్ ప్రాబ్లం ఇప్పుడు అమెరికా. ట్రంప్ ఉన్న నాళ్ళు అతను ఊరుకోడు, ఏదో రకంగా కెనడాని లొంగేయాలనే చూస్తున్నాడు. చాలా మొండిగా, ధైర్యంగా, ఎటకారంగా కెనడాని ట్రీట్ చేస్తున్నారు. వాళ్ళ జీవితంలో, వాళ్ళ చరిత్రలో ఎప్పుడు ఎవరు ఇలా ట్రీట్ చేయలేదు కెనడా. ఏదో పెద్ద మన నేబరు అని గౌరవపూర్వకంగా అమెరికా తెల్లవాళ్ళు అని చూసేది, అది పోయింది. సో ఇప్పుడు ఎలాగ ఇవాల్వ్ అవుతాయి? ఏప్రిల్ 28న ఎలక్షన్ తర్వాత లిబరల్ అంటే ఇప్పుడు ఉన్న పార్టీ అధికారంలోకి వస్తారా, లేకపోతే వ్యతిరేక కన్జర్వేటివ్స్ వస్తారా? ఫామ్ చేసే గవర్నమెంట్ న్యూ డెమోక్రాటిక్ పార్టీ మీద ఆధారపడి ఉంటారా? అమెరికా ఏం చేస్తుంది? ఇప్పుడు కొన్ని టారిఫ్స్ వేస్తుందా? ఎలక్షన్ ఆగే వరకు ఆగుతుందా? ఇవన్నిటి మీద ఆధారపడి ఉంటుంది. భారతదేశం కొంచెం నిశ్శబ్దంగా ఉండి క్వైట్గా డిప్లొమసీ చేసి ట్రబుల్స్ తగ్గించుకోవాలి. అది గొప్పతనం. ప్రతి దేశం వాళ్ళ డిప్లొమాట్స్ని, రాయబారాల్ని, దౌత్య రిలేషన్షిప్ జాగ్రత్తగా మెయింటైన్ చేసుకోవాలి, ట్రై చేయాలి, ఎప్పుడు వదలకూడదు అది. ఎందుకంటే డిప్లొమసీలో గెలిచేది యుద్ధం లేకుండా గెలుస్తాం, ఖర్చు లేని గెలుపు. కొంచెం ప్రయత్నాలు చేసి యుద్ధంతో గెలవటం వేరు, డిప్లొమసీతో గెలవటం వేరు. డిప్లొమసీ అంటే మనం దౌత్య సంబంధాలు, మన మనుషులు పెడతాం, మన అంబాసిడర్స్ మాట్లాడతాం, వెనకాల మాట్లాడతాం, రహస్యంగా మాట్లాడతాం, మంచి సంబంధాల కోసం ట్రై చేసుకోవటం.
Yes.
అలాంటి విజయం అయితే యుద్ధం విజయం కూడా పనికిరాదు. అది భారతదేశం వదలకూడదు. కెనడా అయితే ఏ దేశంతో అయినా మనం ఎప్పుడు ఓపెన్ డోర్, మంచి సంబంధాలకి మీ తలుపు మూసేసామని మాత్రం రాదు. Open door policy, we are ready for good relations అని ఆ పాలసీయే ఉన్నది భారతదేశానికి, ఆ పాలసీయే ముందుకు వెళ్తుంది.
Yeah.
కొన్ని రోజుల పాటు తర్వాత ఎప్పుడు ప్రపంచంలో ఇష్యూస్ అన్ని స్టాటిక్గా ఉండవు కదా, అలాగ ఉండవు కదా, మారిపోతూ ఉంటాయి, యాక్టర్స్ మారిపోతూ ఉంటారు, పరిస్థితులు మారిపోతాయి.
Very ట్రూ.
ఎదురు చూడవచ్చు.
అయితే ఇప్పుడు ఈ స్పై ఏజెన్సీ ఏదైతే ఉందో వాళ్ళు ఇచ్చినటువంటి ఇంటెలిజెన్స్ రిపోర్టు భారత్తో పాటు అమెరికా, రష్యా, పాకిస్తాన్ కూడా ఈ రాబోయేటువంటి ఎన్నికల్లో కుట్ర చేస్తున్నాయి, కెనడాలో జోక్యం ఎక్కువైంది అనేటువంటి కంప్లైంట్స్ వాళ్ళు కూడా ఇచ్చారు. ఇలాంటి నేపథ్యంలో అమెరికా ఈ ఇష్యూని ఎలా అడ్రస్ చేస్తుందంటారు?
అమెరికా చాలా ఇన్సల్టింగ్గా కెనడాని ట్రీట్ చేస్తుంది. మీరు అడుక్కుని తినేవాళ్ళు, మా మీద బ్రతుకుతున్నారు, ఎక్స్ప్లాయిటర్స్, మీరు పారాసైట్స్, మాతో కలిసిపోండి, అసలు మీకెందుకు, ఇదే చాలా అవమానంగా ట్రీట్ చేస్తారు. సో అది తగ్గదు, అది ఇంకా పెరుగుతుంది. వాళ్ళు ఏం చేయలేరు, అమెరికాని ఏం చేయలేరు. మాటలతో ఏదో ఛాలెంజ్ అంటున్నారు అంతేగాని అంతవరకులోనే ఆగిపోతారు.
ఆ మైక్ కార్ని మేము లెక్క పెట్టం, మీ సంగతి తెలుస్తా ఉన్నాడు. ఊరికనే అది ఒక నెగోషియేటింగ్ స్టాన్స్ అంట. మేము బలంగా ఉన్నాం, మీ లెక్క లేదని కూర్చోటానికి, బల దగ్గర కూర్చోటానికి. సో కెనడాకి అనుకోని ఇబ్బంది వచ్చింది అమెరికా నుంచి. ఎప్పుడు వాళ్ళు కలలో అనుకోలేదు అమెరికా ఇలాంటి పని చేస్తారు, మూసేస్తాం, మీ మీద ట్యాక్స్ వేస్తాం, సుంకాలు వేస్తాం, మీ సామాన్లు రానేమో, ఫ్యాక్టరీ దగ్గరికి వచ్చేయాలి, మీరు మాతో కలిసిపోండి, మీకు ఏమన్నది ఏంటి, ఇది ఒక దేశమా అంటున్నారు. సో ఇవన్నీ ఉండగా వాళ్ళ కాన్ఫిడెన్స్ కూడా షేక్ అయిపోతుంది కదా, వాళ్ళ విశ్వాసం వాళ్ళు కూడా షేక్ అయిపోతుంది కదా. మీ పక్కింటి వాళ్ళతో మీరు తగువ పడలేకపోతా ఉంటే కనీసం మీరు బయట వాళ్ళతో వెళ్ళి ఏం తగువ పెట్టుకుంటారో, అక్కడే ఇంకక్కడే కూర్చుంటారు. సో కెనడాకి శాపంలాగా డొనాల్డ్ ట్రంప్ వచ్చాడు. డొనాల్డ్ ట్రంప్ రావటం కెనడాకి శాపం, మనకు మంచి అవకాశం. మన విరోధిని ఆయన చూసుకుంటున్నాడు. చాలా అదృష్టం భారతదేశానికి, అనుకోని అదృష్టం కలుస్తుంది ఇలాంటి విషయాలు.
కానీ మరి భారతదేశానికి అదృష్టం అని మీరు చెప్తున్నారు, కానీ ట్రంప్ చేష్టలు చూస్తే ఆయన చెప్పే మాటలకు ఆయన చేతలకు ఎక్కడ పొంతన కుదరదు మనకి. ఓ పక్కనేమో మోడీ నాకు స్నేహితుడు అంటాడు, భారతదేశంతో సన్నిహిత సంబంధాలు ఉన్నాయి, సత్సంబంధాలు ఉన్నాయి అంటాడు, కానీ పెట్టాల్సిన ఫిట్టింగ్ అన్నీ పెడతా ఉంటాడు. ఇక్కడ అక్కడ నుంచి మన పిల్లల్ని పంపించేయడం కావచ్చు, H-1B వీసాల్ని కొంచెం స్ట్రిక్ట్ చేయడం కావచ్చు, ఇవన్నీ.
ఏం చేయలేదు ఇప్పుడు వరకు ఆయన చేసింది తప్పేం లేదే భారతదేశానికి. ఇల్లీగల్గా వెళ్ళిన వాళ్ళని పొమ్మన్నాడు, మనం పొమ్మంటున్నాం కదా, దాంట్లో తప్పేం లేదు. భారతదేశం కూడా తప్పు కాదన్నారు. మీరు ఎవరు వెళ్ళమన్నారు అలా? కొంతమంది స్టూడెంట్స్కి వీసాల మీద వెళ్ళి అక్కడ పనిచేస్తున్నారు. అది మన వాళ్ళు కాబట్టి మనకి జాలు ఉన్నది, అక్కడ ఉంటే బాగుంటుంది. కానీ వాళ్ళు చట్టం బ్రేక్ చేశారు. ఇప్పుడు వరకు ఏం చేయలేదు ట్రంప్ భారతదేశం మీద. ఏదో మాటలు ఇటు అటు అన్నాడు. భారతదేశం మీద తప్పకుండా మోడీ మీద సాఫ్ట్ కార్నర్ ఉన్నది అత సాఫ్ట్ కార్నర్. మోడీ అతను గౌరవంగా చూశాడు, మోడీ అతన్ని మర్యాదగా చూశాడు. అమెరికాలో పెద్ద మీటింగ్ పెట్టాడు, భారతదేశంలో అతిపెద్ద మీటింగ్ పెట్టి గౌరవం ఇచ్చాడు, మిగతా దేశం వాళ్ళు ఎవరు చేయలేదు అని ఉన్నారు. ఆపోజిట్ ట్రూడో వాళ్ళందరూ ఎటకారంగా ట్రీట్ చేసేవారు ట్రంప్. సో భారతదేశానికి ఇప్పటి వరకు డ్యామేజ్ ఏం చేయలేదే, ఆయన చేసుకుంటా పోతున్నారు కరెక్ట్గా. మన ట్యాక్సెస్ హై ఉన్నాయి, తగ్గించమంటున్నారు, తగ్గిస్తాం, ఎందుకంటే ఇంకో సామాన్లు కొనుక్కుంటాం భారతదేశ అమెరికా నుంచి. సో అది పెద్ద మనం ఇప్పటి వరకు ఏం డ్యామేజ్ చేయలేదు కదా.
అంటే H-1B వీసాల్ని చాలా అంటే కఠినతరం చేశాడు.
ఈవేళ America
అక్కడ దాన్ని కట్టాల్సినటువంటి ఫీజుని కూడా $210కి పెంచాడు. ఆ తర్వాత ఒకటేసారి అప్లై చేసుకోవాలనేటువంటి రూల్ తీసుకొచ్చాడు. ఇవన్నీ అంటే అక్కడ మన ఉన్న వాళ్ళకి ఇది కొంత నష్టం కలిగించేటువంటి చర్య కదా.
అది తప్పకుండా ఉన్న వాళ్ళకి నష్టం ఉందినా మనం ఒక్కళ్ళ మీద ఫోకస్ అవ్వలేదు కదా, వాళ్ళ పాలసీ అది చేస్తున్నారు. మన స్ట్రాటజీ ఏంటంటే ట్రంప్తో డైరెక్ట్ అటాక్ ఇస్తే చేయడు, వ్యతిరేకం చేస్తాడు. మెల్లిగా సాఫ్ట్గా అతన్ని డీల్ చేస్తాడు. అతను చెప్పిందంతా ఒప్పుకుంటున్నారు, అది సాఫ్ట్ చేస్తున్నారు. వాడి అడ్మినిస్ట్రేషన్ అతను వెనకాల వెళ్తున్నారు, వాళ్ళు ఎవరైతే డీల్ చేస్తున్నారో వాళ్ళని పట్టుకుంటున్నారు, అవన్నీ చేస్తున్నారు. ఇంకా అది భారతదేశం చేయవలసిందంతా చేస్తారు, సాఫ్ట్గా చేస్తారు. సో అందువల్ల మనం వెయిట్ చేసి చూడాలి, తొందరపడటానికి వీల్లేదు. ఇందాక అనుకున్న మాట, ఫారెన్ రిలేషన్స్లో తొందరపడకూడదు, మాటలు జారకూడదు. ఎదరవాడు జారిపోయినా మన మాటలు జారకూడదు. చైనాతో మనకి సంబంధం చెడిపోయినప్పుడు ఏప్రిల్ 2020 నుంచి ఒక్కసారి కూడా చైనా పేరు తీయలేదు ప్రైమ్ మినిస్టర్, పేరు ఎత్తలేదు. ఎందుకంటే చైనా ఎలాంటి దేశం అంటే వాళ్ళ ప్రెస్టీజీ ఫేస్ కోసం బ్రతికే పీపుల్, వాళ్ళ పేరు ఎత్తకుండా డీల్ చేశాం. ఇక్కడ మోడీకి ఉన్న వ్యతిరేకం వాళ్ళ పేరు చెప్పండి, చైనా చెప్పండి అని చెప్పి అలా చేద్దామని చేసినా ఒప్పుకోలేదు. సో దౌత్య సంబంధాలతో మనం పేషెంట్గా డీల్ చేయాలి. ట్రంప్ అన్నాడు, మన స్నేహితుడు అన్నాడు అని అవన్నీ పనికిరావు. ఆయన ఏదో అంటాడు, మళ్ళీ మర్చిపోతాడు. ఆయన తప్పని తెలుసు, బాగా తెలుసు. మన ఫారెన్ మినిస్టర్ ఏమన్నాడు, డొనాల్డ్ ట్రంప్ ప్రెసిడెంట్ అయ్యాక చాలా దేశాలు అన్కంఫర్టబుల్గా ఉన్నారు, మనం ఏం అన్కంఫర్టబుల్గా లేము, చాలా కంఫర్టబుల్గా ఉన్నాం. అందువల్ల దాంతో ముందలుగా పాజిటివ్గా వెళ్ళిపోవాలి భారతదేశం, తప్పదు. ఏదో వీసాలు ఎలా చేశాడు, హైదరాబాద్లో మనం అన్నా తెలుగు వాళ్ళు ఎలా చేశాడు, అయితే మంచోడు కాదు అంటే కుదరవు. అది స్లోగా ట్యాకిల్ చేయాలి, స్లోగా ట్యాకిల్ చేయాలి, లాంగ్ టర్మ్ ఇష్యూస్ ట్యాకిల్ చేయాలి. అమెరికాతో వెంటనే ఒక ఇష్యూ మీద వాళ్ళతో సంబంధం పెట్టుకుని పాస్ చేసుకుంటే మనకి నష్టం వచ్చేస్తారు. ట్రంప్ లాంటి వ్యక్తి ఉన్నప్పుడు పవర్ఫుల్గా ఉంటాడు. మన విరోధులందరినీ అతను అటాక్ చేస్తున్నాడు. చైనాని, పాకిస్తాన్కి స్థలం లేకుండా చేశాడు, కెనడాని పక్కన తోసేశాడు. ఏం కావాలి? కొన్ని 50,000 వీసాలు, 60,000 వీసాలే ఇస్తాడు. ఓ 10,000 తగ్గినాయా ఎక్కువ తగ్గినాయా చెప్పలేము. అతను అన్న మాట కూడా ఏమన్నాడు, అమెరికాలో చదివిన ఇండియన్స్ అందరికీ డిగ్రీ రాగానే గ్రీన్ కార్డు ఇచ్చేయాలి అనేవాడు. ఇస్తాడా కూడా? అక్కడే గ్రీన్ కార్డు ఇచ్చేయాలంటున్నాడు. 15 సంవత్సరాలు 20 సంవత్సరాలు అలా లైన్లో వాళ్ళు నిలబడితే న్యాయం కాదని ఎన్నోసార్లు అన్నాడు పేషెంట్.
యా.
సో మనం ఎదురు చూడాలి పాజిటివ్గా. కెనడా ఏంటి, అమెరికా ఏంటి, అన్ని దేశాలతో డిప్లొమసీ అంటే పేషెంట్గా డీల్ చేయాలి, పర్సనల్గా తీసుకోకూడదు. పర్సనల్గా తీసుకో.
చైనీస్ డిప్లొమసీ వందల సంవత్సరాలు సేమ్ పాలసీ ఫాలో అవుతారు చైనీస్ డిప్లొమసీ. అందుకనే వాళ్ళ సేమ్ పాలసీ అవుతారు. కమ్యూనిస్ట్ చైనా చేసేది గత 80 సంవత్సరాలు, వాళ్ళు ముందర చేసేది వాళ్ళ సమ్రాట్లు, సేమ్ పాలసీ సేమ్ స్టైల్, ఏం మారలే.
Yeah
అది పేషెంట్గా స్ట్రాంగ్గా చేస్తా అది భారతదేశం కూడా నేర్చుకోవాలి.
right, okay, thank you so much Pullarao garu.
Thank you.
ఇది వాటి special drive. Stay tuned to Raj News.